నువ్వు వయసు తెలుసా? ఇప్పుడు 30 సంవత్సరాల నుంచి పని చేసినా మళ్ళా ఏందమ్మా మాట్లాడతావు? పీకి పడేస్తాం మళ్ళీ. కేసు పెడతావా చెప్పండి. మళ్ళా ఏం పీక పీక ఏం చేస్తావు?
ఆడోళ్ళు రాడమ్మా. ఆడోళ్ళు రాండి. మీకంటే ఏమబ్బా, ఏమి ఏం చేస్తావు చెప్పు.
ఏం చేస్తావు? మరి ఏం చేస్తావు చెప్పు? ఏం చేస్తావు చెప్పు? మళ్ళీ ఏం మళ్ళా ఏం ఫోటోలు తీస్తావేమే?
మీరేం దౌర్జన్యం
ఏం ఫోటోలు తీస్తావేమే?
మాకు
అవును, ఎవరు మాట్లాడుకుంటారే పట్టాలు తీసుకున్నారు మీరు? మళ్ళా
చేసుకుంటున్నాం మేము.
మళ్ళీ పని చేస్తా పని. మళ్ళా ఫోన్ మీరు పంపించేస్తా పని. ఏ పాపం అంటే ఏముందంటే అమ్మ మీద ఉందండి పేదలు. ఒక్క నిమిషంలో ఒక సెకండ్ లేదు.
పోయారు. చెప్పిన తర్వాతే మేము అక్కడ బండలు పట్టడం స్టార్ట్ చేసాం. కానీ వాళ్ళు వచ్చి మేము పీకేస్తాము, ఇది మాది అని మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఇంకా ఏమన్నా అంటే మిమ్మల్ని చంపేస్తామని కూడా చెప్తున్నారు. జిల్లా కలెక్టర్ తర్వాత జిల్లా సర్వేయర్ వాళ్ళకు మా విన్నపం తెలియజేస్తున్నాం, మా ల్యాండ్ను మాకు అప్పగించండి. ఓకే, ఈ భూమి మా వారసత్వంగా వచ్చింది, వాళ్ళు ఎందుకు మా మీద ఇలా బెదిరిస్తున్నారు? ఓకే, ఇలా ఎవ్రీ టైం వచ్చేస్తున్నారు మా మీద, మా పొలంలోకి వచ్చి అన్ని పీకేస్తున్నారు. ఇదే అవుతుంది. దీనికి సంబంధించిన తగు చర్యలను తీసుకోవాల్సిందిగా కలెక్టర్ గారిని, సర్వేయర్ గారిని కోరుతున్నాం.
అమ్మ, ఈ పొలము మీ తాతలు ముత్తాతల ఆస్తా లేకపోతే
అవును సార్, వారసత్వంగా వచ్చింది. ఓకే, తండ్రి తాతల నుంచి వచ్చింది.
మీ తాత పేరు మీది ఎన్ని సంవత్సరాల క్రితం ఉందమ్మా ఇది?
వెంకటప్ప సార్. 62 నుంచి మా పేరు మీద ఉంది సార్.
మీకు ఆన్లైన్లో ఉంటుంది కదమ్మా మీది ఇవన్నీ,
అన్నీ ఉన్నాయి సార్.
మళ్ళీ ఏ రకంగా ఆక్రమించుకుంటున్నారు?
వాళ్ళు ఏం లేదు సార్, మేము రోడ్డుకున్నాం కదా, వాళ్ళకు ఉండేది 41/1లో ఉంది. కానీ మా భూమి అంటే 41/2, 3లోకి వచ్చి ఇది మాది అంటున్నారు. వాళ్ళది ఒక లెటర్ వేరు, వీళ్ళు రోడ్డుకు కావాలి అంటున్నారు. మాకు సంబంధించింది ఆస్తి పత్రాలు, ఓకే, డిస్ట్రిక్ట్ వాళ్ళు, సారీ జడ్జ్ వాళ్ళు ఇచ్చారు కదా ఈ భూమి మీదే అని, అవన్నీ ఉన్నాయి. సర్వేయర్ వచ్చి కూడా మాకు హద్దు చేసిపోయారు.
అవునా? ఇప్పుడు మీది అనడానికి ఏం ప్రూఫ్స్ ఉన్నాయమ్మా? మీది మాది అనడానికి
పాస్బుక్లు ఉన్నాయి, ఓకే, కోర్టు నుంచి వచ్చింది ఆర్డర్ ఉంది, యాక్చువల్లీ RH అన్నీ ఉన్నాయి
ఎన్నేళ్ళ నుంచి ఉన్నాయమ్మా అవన్నీ?
సార్. 62 నుంచి మా పేరు మీద ఉంది సార్. ఓకే, తర్వాత తాతల పేరు మీద ఉంది. తర్వాత ల్యాండ్ సీలింగ్ వల్ల మా భూమి కొంచెం గవర్నమెంట్కి మేమే ఇచ్చాము. ఓకే, ఇప్పుడు 7 ఎకర్స్ మేము వేరే ల్యాండ్ ఇచ్చి మేము మళ్ళీ తెచ్చుకున్నాం. ఇంకా 7 ఎకర్స్ ఉంది. ఆ మిగిలిన 7 ఎకర్స్లోనే దళితులకు ఇచ్చారు. ఇప్పుడు మా 7 ఎకర్స్లోకి వచ్చి మాకు ఇది ఇవ్వండి అంటున్నారు.
అంటే మీది రోడ్డుకున్నందువల్ల లాక్కోవాలని చూస్తున్నారమ్మా.
అవును సార్, వాళ్ళకు కొంచెం వెనక్కు ఉంటుంది సార్, వాళ్ళకి అది వద్దంట, మా భూమే కావాలి అని.
మాది డీసీ ల్యాండ్ పట్టా ల్యాండ్?
ఆల్రెడీ మేము చాలా భూమి లాస్ అయినాము, మరీ వచ్చి మా మీదకే బెదిరిస్తున్నారు సార్. ఇంకా ఎంత లాస్ అవుతాం సార్?
ఆ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయిందమ్మా?
అన్నీ మా పేరు మీద ఉన్నాయి, రిజిస్ట్రేషన్ అయింది. ఆ తర్వాత ఒకరికొకరు తీసుకుంటారు కదా, సబ్ డివిజన్ అన్నీ కూడా అయ్యాయి.
అవును,
అన్నీ వాళ్ళే కదండి సార్ చేసి ఇచ్చారు మాకు, ఎంఆర్ఓ సర్వేయర్
వాళ్ళు గవర్నమెంట్ స్థలం అంటున్నారమ్మా, మీరేం చెప్తారు?
సార్. మా దగ్గర నుంచి ప్రూఫ్స్ ఉన్నాయి సార్. 62 నుంచి అది మా తాతల పేర్ల మీద ఉంది కదా
ఎటువంటి డీసీ ల్యాండ్ కూడా కాదు, ఎటువంటి గవర్నమెంట్ ల్యాండ్ ఏం కాదు.
అది డీసీ ల్యాండ్ అనేసి వాళ్ళు ఇచ్చేస్తున్నారమ్మా.
ప్రభుత్వ భూమి ఇది
ఇది టోటల్ తాతల ఆస్తి.
సార్.
అంటున్నారు.
తాతల కాలం నుంచి వచ్చింది ఆస్తి. దట్టు మేమే మా భూమి గవర్నమెంట్కి సరెండర్ చేస్తాము.
డైక్లాట్
మేమేం వేరే వాళ్ళ భూమిలోకి వెళ్ళలేదు. మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ భూమిని లాక్కోవాలని చూడట్లేదు. వాళ్ళే మా దగ్గరకు వచ్చి మా భూమిని లాక్కోవాలనే చూస్తున్నారు
అక్కడ బోర్డు పెట్టారు కదమ్మా, డీసీఆర్ బోర్డు అని మీ ల్యాండ్లోన.
సార్. నైట్ నైట్ వచ్చారు సార్ వాళ్ళు. మాకు కనీసం ఇన్ఫామ్ చేయాలి కదా. ఓకే వాళ్ళకి వచ్చింది ఏదో అంటున్నారు కదా, ఇన్ఫామ్ చేసి నాటుకోవచ్చు కదా. ఓకేనా? అదేం ఇన్ఫామ్ చేయలేదు. మేము తీసేయాలి అనుకోవట్లేదు, వాళ్ళే తీసేసుకుంటారులే అని మేము కూడా ఊరుకున్నాము.
హైకోర్టు ఉత్తర్వులు ఆ బోర్డు నందు పొందుపరిచి రోడ్డు మార్గాన పెట్టి ఉన్నారు.
కానీ
దాన్ని మీరు మాదే ఇది కోర్టు ఇచ్చింది అని చెప్తున్నాడు ఆయన.
సార్ అప్పుడు ఇచ్చారేమో సార్, కానీ అది ఇచ్చింది ఆ ల్యాండ్ కాదు కదా. 41/1 సార్ చెప్తున్నా కదా, ఆ ల్యాండ్ అంతా 41, 1 ఉంది, 2 ఉంది, 3 ఉంది.
41/1 2010లో ఇచ్చారు అది.
1లో వాళ్ళకి ఇచ్చారు, 2, 3 మా పేర్ల మీద ఉన్నాయి. వాళ్ళు 1లోకి వెళ్ళారంట, మా దాంట్లోకి వస్తున్నారు సార్. అదంతా ఒకే సర్వేరే, వాళ్ళకు రోడ్డు కావాలి అంతే. నేను కూడా నాటుతాను సార్ వేరే పొలంలోకి వెళ్ళి నా భూమి అని. అవుతుందా? అవ్వదు కదా.
పాత్రికేయులకు నమస్కారము.
స్ట్రాంగ్గా మాట్లాడాలి.
ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము మా కుటుంబ సభ్యులు అమ్మ, అన్న, వదిన, నా భార్య, మా పెద్దన్న, పిల్లలు మేమంతా ఈ సమావేశానికి రావడానికి కారణము మా తాతల ఆస్తి 1933 నుంచి 1955 RX copy Marneni Venkatappa గారి సంజీవప్ప గారి వెంకటప్ప భూమి పేరు మీద నుంచి మా నాన్నగారికి వచ్చిన ఆస్తి ఇది. డైక్లాట్ ఇది. ఈ దీంట్లో కూడా మా తాతగారి పేరు క్లియర్గా ఉంటుంది. ఆ తర్వాత మా నాన్నగారు, మా పెదనాన్న వాళ్ళు ఈ భూమిని బాగా పరిష్కారం చేసుకొని మాకు వాళ్ళ తదనంతరం మాకు ఆస్తులు వచ్చినాయి ఇవి. తర్వాత వచ్చేసి దీనికి సంబంధించి పాస్బుక్లు అన్నీ మా పేరు మీద ఉన్నాయి. Sub division copy A to Z మా పేర్ల మీద ఉన్నాయి, మా కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉన్నాయి. ఈ 41 సర్వే నెంబర్ని సీలింగ్ యాక్ట్లో పోతే మేము వేరే ల్యాండ్ కొంచెం వేరే ల్యాండ్ సరెండర్ చేసి దాంట్లో మేము 15 ఎకరాలు రిటైన్ చేసుకున్నాము. మిగిలిన 7 ఎకరాలు 41 1వ లెటర్లో గవర్నమెంట్ సరెండర్ చేసినాము. ఆ సరెండర్లో 2010లో కొంతమందికి దళితులకి పట్టాలు ఇచ్చినారు. ఆ పట్టాలు కూడా 2010లోనే వితిన్ 3 మంత్స్లోనే వాళ్ళు ఇచ్చిన ప్రూఫ్స్ కానీ వాళ్ళకి లోకల్ వాళ్ళు కాదని చెప్పేసి గవర్నమెంట్ పట్టాలు కూడా క్యాన్సిల్ చేసింది. కానీ ఈ పట్టాలు క్యాన్సిల్ చేసిన లెటర్ ఇది 2010లో ఎంఆర్ఓ గారు, అప్పటి ఎంఆర్ఓ గారు. తర్వాత ఈ దళిత నాయకులు వచ్చేసి మాకు స్టే తెచ్చినామని అన్నారు. ఇది స్టే కాదు, మామూలుగా వాళ్ళు మాకు పట్టాలు ఈ ల్యాండ్లో కావాలని చెప్పేసి హైకోర్టు పోతే హైకోర్టు కూడా వాళ్ళకి ఇది ప్రాసెస్ ఆఫ్ లా, గవర్నమెంట్కి దాడి చేసి నిన్న కొట్టడానికి వచ్చి మేము ఫెన్సింగ్ వేసుకుంటా అంటే దాన్ని దౌర్జన్యంగా కూల్చేయడము ఇవన్నీ చేస్తున్నారు. మేము సబ్ డివిజన్ సర్వేకి పిలిచినా ఎప్పుడు మాట్లాడదామని పిలిచినా ఏ దానికి రారు. మేము లేనప్పుడు వచ్చి గలాటకు వస్తారు, లేదా మేము పని చేసేటప్పుడు వచ్చి గలాట చేస్తారు.